Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ఆది శంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్ర శ్లోకములకు తెలుగు పద్యములు స్వీయ రచన పఠనం. 14వ తేదీ వీడియో తరువాయి భాగం. దైవమందిరమందున తరువు క్రింద వాసముండుట, భూస్థలిపైన నిదురపోవుటయు, మేన మృగచర్మమును ధరించుటయును, ఏమియు కొనకుండుటయును, భోగములను త్యాగమునర్చుట అలవడునెడ అట్టి వైరాగ్యము సుఖదాయకము సుమ్ము. యోగ విద్యనాచరణ చేయు మహితుండు, భోగములను అనుభవించు పురుషుండు, బంధములను పెంచుకొనడి వాడుగాని వాని త్రెంచుకొనడి వాడుగాని ఎవని మనసు లగ్నమౌనో పరమాత్మయందు అతడే సచిదానందమునందగలడు. శ్రద్ధతో భగవద్గీత చదివి కొంచెమైన గంగాజలములవ మేని త్రాగి శ్రీహరిని భక్తి స్మరించి చిత్తమందు వరలు మనుజునేమియొనర్చు అరయయముడు. జనన మరణములను నవి సంభవించు మరల మరల పదే పదే మాతృగర్భమందున నివాసముండుటయగును. దేవా, దాటలేని సంసార సంద్రము నుండి కరుణ ఉద్ధరించు మురారీ కామితార్థ. గుడ్డ పేలికలను దొరకునవి కట్టుకొనుచు పాప పుణ్యములంటని విధముగా కర్మలనొనరించుచును యోగాచరణము చేత చిత్తవృత్తి అదుపు జేయు యోగి బాలునివలే ఉన్మత్తుని పగిది సతతమనుభవించును ఆనందము ఆత్మయందు. ఎవరు నీవు, నేనెవరిని, ఎతనుండి వచ్చితిమి, తల్లిదండ్రులెవరు, తలచిన కొలది అనిపించు మదికి సకల జగతియు సారరహిత కలయని త్యాజ్యమునరించు. ఉండె నీలోన నాలోన ఉర్వియంత ఉన్నదా మహావిష్ణువొకడే, చూడగల్గుమంతట నీవు జగత్ప్రభువును, అసహనముతోడ కోపింపకు అన్యులపై, విడువుము విభేదముల బాగుపడెదవిలను.
వ్యర్థపుచ్చకు కాలము బంధువులను మిత్రులను సంతతినిల ప్రేమించుటందు అందరిలో విష్ణుగనగల్గుమతి రయముగా భేదభావము మదిలోన వీడి మనుము. క్రమముగా త్యజించుము కామ క్రోధ లోభ మోహముల కనజాలుము హరినెద జ్ఞానశూన్యుడు మూఢుడజ్ఞానవసత నరకమున పలు బాధల అనుభవించు. గానమునరించగద శ్రద్ధగా సతతము కృష్ణ పరమాత్మ బోధిత గీత విష్ణుమూర్తి దివ్యనామ సహస్రమును మనమున ధ్యానము సలుపుమా రమాధవుని నెలమీ. సజ్జనులతో అనయము మసలుము మనసు లగ్నము సలిపి సంపదల వినియోగమునరించు ఇడగ దానములను దీనజనులకు నిర్మలమగును మనసు మిగులా. స్త్రీలతోడ సంభోగము చేయవచ్చు భోగి అయిన వానికి వచ్చు రోగములును జగతి చివరకు మరణమే శరణమనుట ఎరిగియును పాపముల మానడెలను నరుడు. ధనం అనర్థము ఎరుగుమిది మనమునందు లేదు సుఖము నిజముగను లేశమేని సొమ్ములున్న భయముదవు సుతుని చూచినను ధరణిలోన ఎక్కడైనను ఇంతే. సలుపనగును ప్రాణాయామమిలను శ్రద్ధ ఆచరించు ప్రత్యాహారము అలవరచుము జప సమేత సమాధివాసమును మదిని అభ్యసించుమేకాగ్రతననవరతము ఇవియే సాధనములు తరించ భవము. గురు చరణ పద్మములపై స్థిరముగ మది నిలిపి భక్తి గొలిచి వేగ నిష్క్రమణము సలుపయత్నించు సంసార జలధి నుండి ఇంద్రియముల మనసును నియంత్రణము చేసితేని నీ హృదయ సంస్థితుడగు పరమాత్మ దర్శనమగును అతిరయముగా. స్తోత్రము సంపూర్ణము.